Welcome to my YouTube channel Ramesh online. SBIలో ఖాతా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు 3 శుభవార్తలు. బ్యాంకు అధికారిక ప్రకటన. జూలై 31 చివరి తేదీ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఖాతా ఉన్న వారికి 3 బంపర్ ఆఫర్లు, బ్యాంకు అధికారిక ప్రకటన. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. భారతదేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBI తన ఖాతాదారులకు ఆర్థిక ప్రయోజనాలు మరియు అవకాశాలను అందించే లక్ష్యంతో 3 కొత్త పథకాలను ప్రవేశపెట్టింది. ఈ పథకాల వివరాలు ఇక్కడ ఉన్నాయి, వాటిని చూద్దాం. మొదటగా వాటిలో అమృత్ కలాష్ యోజన. పొడిగించిన గడువు అమృత్ కలాష్ యోజన కోసం దరఖాస్తును ఈ నెల 31, జూలై 31 వరకు అయితే పొడిగించబడింది. ఆకర్షణీయమైన వడ్డీ రేటు ఈ పథకంకి 7.10% ఆకర్షణీయమైన వడ్డీ రేటుతో ఆర్థిక పెట్టుబడి అవకాశాన్ని అందిస్తుంది. దీర్ఘకాలిక పొదుపులు కస్టమర్లు ఈ పథకం కింద దీర్ఘకాలిక పొదుపు పథకం నుండి ఈ ప్రయోజనాన్ని అయితే పొందవచ్చు. ముందస్తు ఉపసంహరణ పెనాల్టీ పెట్టుబడి వ్యవధి ముగిసే లోపు ముందస్తు ఉపసంహరణను పెట్టుబడి మొత్తంలో 0.50% పెనాల్టీతో వర్తించవచ్చు. ఇక రెండవ పథకానికి వచ్చినట్లయితే తక్కువ వడ్డీ గృహ రుణ పథకం, అంటే తక్కువ వడ్డీకే హౌసింగ్ లోన్స్ ఇస్తుంది. దీని గురించి మనం చూసినట్లయితే గృహ రుణం మరియు యాజమాన్యాన్ని ప్రోత్సహించడానికి SBI గణనీయంగా తక్కువ వడ్డీ రేట్లకు హౌసింగ్ లోన్స్ అయితే అందిస్తుంది. ఆసక్తి ఉన్న వ్యక్తులు జూలై 31 వరకు ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. 750 నుంచి 800 వరకు సిబిల్ స్కోర్ ఉన్న దరఖాస్తుదారులకు 8.60% వడ్డీ రేటుతో ఈ యొక్క హౌసింగ్ లోన్కి అర్హులు. తక్కువ సిబిల్ స్కోర్ ఉన్న దరఖాస్తుదారులకైతే కొంచెం ఎక్కువగా వడ్డీ రేటు ఉంటుంది, అది 9% వడ్డీ రేటు ఉంటుంది. ఇక మూడవది సీనియర్ సిటిజన్ల కోసం రూపొందించినటువంటి FD సంరక్షణ పథకం. ఈ పథకాన్ని చూసినట్లయితే SBI తన సీనియర్ సిటిజన్స్ సేవింగ్ స్కీమ్ను FD care scheme ద్వారా ప్రమోట్ చేస్తుంది. సీనియర్ సిటిజన్స్ 5 నుంచి 10 సంవత్సరాల వరకు ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకం కింద సీనియర్ సిటిజన్లకు 7.50% వరకు ఆకర్షణీయమైన వడ్డీ రేటుని అందుకుంటారు. ఈ స్కీమ్కి దరఖాస్తు చేసుకోవడానికి కూడా చివరి తేదీ జూలై 31, 2024. ఈ విధంగానైతే SBI తన ఖాతాదారులకు 3 బంపర్ ఆఫర్లు అయితే ప్రకటించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.